మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. బాగున్నారు కదా? మరి మంచిది. తమ్మినేలు మీరు చూశారు కదా. మరి తమ్మినేలు చూసిన విధంగా ఒక సహోదరుడు ఒక దైవజనుల్ని ఒక ప్రాముఖ్యమైన ప్రశ్న అడిగాడు.
ప్రశ్న ముస్లిమ్స్ అడిగారు.
అవునా?
వాళ్ళంటే ఇప్పుడు
మైక్లో
ముస్లిం, ఒక మంచి ముస్లిం స్కాలర్ ఇప్పుడు పరిశోధనలో ఉన్నారు. ఖురాన్ బైబిల్ ప్యారలల్ స్టడీ అంటే చేసి చాలా ప్యారలల్గా పెట్టుకొని అన్వేషణ చేసి క్వశ్చన్ అడిగారు.
ఓకే.
మీరు ధర్మశాస్త్రం లేనప్పుడు పాపం ఆరోపింపబడదని పౌలు భక్తుడు ఇందులో ఉందని చెప్పారు. ఆదాము పాపం ధర్మశాస్త్రం లేనప్పుడు అది ఎలాగ ఆరోపింపబడుతుంది అందరికీ అని అడిగారు ఆయన క్వశ్చన్. అంటే అన్వేషణ.
అది
ఒక ముస్లిం సహోదరుడు ఆ సహోదరుణ్ణి ఆ ప్రశ్న అడిగాడంట. అదే ప్రశ్న ఆ సహోదరుని తరపున ఒక సహోదరుడు ఒక దైవ సేవకుల్ని ఈ విధంగా ప్రశ్న అడగటం జరిగింది. ఏమని అంటే, ధర్మశాస్త్రం లేనప్పుడు ఆదాము మీద పాపం ఎలా ఆరోపింపబడింది? అర్థమైందా? ధర్మశాస్త్రము లేనప్పుడు ఆదాము మీద పాపము ఎలాగా ఆరోపింపబడింది? చాలా అద్భుతమైన ప్రశ్న అడిగినట్లుగా నాకు అనిపించింది. ఎందుకంటే దైవికంగా దేవుని వాక్యాన్ని ఎంత లోతుగా ధ్యానిస్తేనే కానీ ఇటువంటి ప్రశ్నలు బయటికి రావు. ఆ ప్రశ్న విన్నప్పుడు నేను చాలా ఆసక్తిగా ఆ దైవ సేవకులు ఏం చెప్తారా అని నేను వినటం జరిగింది. మరి దైవ సేవకులు చెప్పవలసింది చెప్పారు. అయితే నాకు కూడా అదే ప్రశ్న మీద ఒక భావన కలిగింది. ఎవరైతే ముస్లిం సహోదరులు అడుగుతున్నారో ఆ సహోదరుని తరపున మరొక సహోదరుడు అడుగుతున్నారో, అలాగే ఎంతమంది ఆ యొక్క అడిగిన ప్రశ్నకు సమాధానము కావాలని ఎదురు చూస్తున్నారో వారందరికీ బైబిల్లో నుండే ఒక చక్కని సమాధానాన్ని దేవుడు మన కొరకు ఉంచాడని నేను ఆశిస్తున్నాను. ఏంటి ఆ సమాధానం? ఆదిలో దేవుడు మొదటిగా ఆదాముని అవ్వని సృష్టించాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి మోషేను లేదా మోషే గారిని ఏర్పరచుకొని ఇశ్రాయేలు ప్రజల యొక్క మంచి చెడుల ఉద్దేశము మేర వారు మంచి బాటలో నడవాలి అని దేవుడు వారిని ప్రేమించి వారికి ధర్మశాస్త్రమును 10 ఆజ్ఞలను ఇవ్వటం జరిగింది. అయితే ఇదే 10 ఆజ్ఞలు మరి ఆదాము కాలంలో లేవు కదా, ఆదాము మీద ఎలా పాపము ఆరోపింపబడింది అని సహోదరులు అడుగుతున్నారు. అలా అడిగిన సహోదరులకి, అడగమన్న సహోదరులకి కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరొక్కసారి వందనాలు చెప్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించాలని, ఇంకా బైబిలు బాగా చదవాలి అని, దైవ గ్రంథాన్ని చదివి మీరు దీవించబడాలని ఓ సహోదరుడిగా నేను ఆశిస్తున్నాను. అయితే నేను చెప్పే ఒక ప్రాముఖ్యమైన సమాధానం ఏంటంటే, వీరు అడిగిన ఈ మాట ఉంది కదా, ధర్మశాస్త్రము లేనప్పుడు ఆదాము మీద పాపము ఎలా ఆరోపింపబడుతుంది అని. ఆ మాట రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో, అదే యొక్క రోమీయులకు రాసిన పత్రికలోనే మరొకసారి కూడా పౌలు అనేకమైన మార్లు ఈ మాటల్ని తన యొక్క పత్రికల్లో సందర్భాల పూర్వకంగా మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. మంచిది. అయితే మరి ఆదిలో ధర్మశాస్త్రము లేనప్పుడు మరి ఆదాము నుండి పాపము ఎలాగ కలిగిందో, ఇంతవరకు ఎలాగ కలుగుతుందో అని మీరు చెప్తున్నారు. మరి ఆదిలో ఆరోపణ లేని గ్రంథము ధర్మశాస్త్రము లేదు కదా, మరి మీరు ఎలా చెప్తున్నారు అని మీరు అడుగుతున్న ఆ ప్రశ్నకు ఒక చక్కని సమాధానం. లేఖ ప్రాముఖ్యమా, వ్యక్తి ప్రాముఖ్యమా? జాగ్రత్తగా అర్థం చేసుకోండి. లేఖ రాసిన వ్యక్తి ప్రాముఖ్యమా, రాసిన వ్యక్తి లేఖ ప్రాముఖ్యమా? అర్థమవుతుందా? దేవుడు ఏదైతే మోషే గారికి ఆజ్ఞలు ఇచ్చాడో ఆ ఆజ్ఞల్ని ధర్మశాస్త్రము అంటాం. అయితే దేవుడే తన స్వీయ హస్తాలతో ధర్మశాస్త్రాన్ని రాశాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇప్పుడు రాసిన వాడే ఉన్నప్పుడు, రాసిన వాడే మాట్లాడుతున్నప్పుడు, రాసిన వానితోనే వారు సహవాసము కలిగి ఉన్నప్పుడు ఇప్పుడు ధర్మశాస్త్రము ప్రాముఖ్యమా? జాగ్రత్తగా అర్థం చేసుకుంటున్నారని నేను నమ్ముచున్నాను. రాసినవాడు ఉన్నప్పుడు ధర్మశాస్త్రం ప్రాముఖ్యమా? ఏ దేవుడైతే ధర్మశాస్త్రాన్ని రాయించాడో ఆ దేవుడే వారితో సంచరిస్తున్నాడు, ఆ దేవుడే వారితో మాట్లాడుతున్నాడు. ఒకటి. రెండో విషయం ఏంటి అంటే, రెండో విషయం, ధర్మశాస్త్రము ద్వారానే పాపము ఆరోపింపబడింది అని అనటానికి కాదు, కానీ ఇక్కడ దేవుడే వారికి చెప్పాడు, మీరు తినొద్దన్న పండు తిన్నారు, అందువలన ఈ ఏదెను తోటలో నుండి మీరు నెట్టివేయబడతారు అని ఉంది. అర్థమైందా? ఏదెను తోటలో నుండి నెట్టివేయబడతారు. వారిని గద్దించటం జరిగింది. వారు కలిగి ఉన్న ఆ ఏదోను సహవాసములో నుండి, దేవునితో గడిపే అనుభవంలో నుండి వారిని బయటికి నెట్టివేసి దేవదూతలను అక్కడ కాపలాగా ఉంచినట్లుగా మనం చూస్తున్నాం దేవుని గ్రంథంలో. ఇది ఖచ్చితంగా నమ్మాలండి, ఇది ఖచ్చితంగా మనం నమ్మాలి. అలానే వారిని గెంటివేయటమే కాదు, సర్పమును కూడా దేవుడైన యెహోవా శపించాడు. నువ్వు ఇక నుండి మన్ను తింటావు, పొట్టతో పాకుతావు అని. అలా శపించటమే కాదు, ఆదాముతో దేవుడు అంటున్నాడు, ఇక నుండి నీవు చెమట ఓర్చి పంట వేసి ఆ పంటలో నుండి వచ్చిన ఆ ఫలాల్ని, ఆ యొక్క ఏదైతే నువ్వు సంపాదించుకుంటావో ఆ సంపాదన్నే నువ్వు తింటావు అని కూడా దేవుడు చెప్తూ వచ్చాడు. అంటే ప్రాముఖ్యంగా వినండి, ఇక్కడ దేవుడు ఉన్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందా? ఇంకో సందర్భాన్ని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే కయ్యోను ఏబేలు యొక్క సందర్భం. కయ్యోను ఏబేలుని చంపేశాడు. 4వ అధ్యాయంలో చూద్దాం. ఆదికాండం 4వ అధ్యాయం, ఇందాక చెప్పింది ఆదికాండం 3వ అధ్యాయంలో ఉన్నాయి. రెఫరెన్స్లు చెప్తే టైం ఎక్కువవుతుందని నేను చెప్పట్లేదు. ఇది 4వ అధ్యాయంలో అప్పుడు కయ్యోనిని దేవుడు పిలిచాడు. అలా దేవుడు కయ్యోనిని పిలిచినప్పుడు నా తమ్ముడి దగ్గర నన్ను కాపలా ఉంచావా అని చెప్తూనే ఉన్నప్పుడు దేవుడు ఒక చక్కని మాట, ఒక అద్భుతమైన మాట. ఈరోజు బహుశా ఇటువంటి ప్రశ్నలకు సరైన సమాధానమే దేవుడు ఆనాటి కాలంలోనే తన వాక్యము ద్వారా మనకి ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. ఏంటి అంటే ఆదికాండము 4వ అధ్యాయము 7వ వచనంలో ఒకసారి ఆ మాట మట్టుకి మనం చూసుకుందాం. ఆదికాండము 4వ అధ్యాయము 7వ వచనం. నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదు అనేను. అర్థమైందండి? నువ్వు సత్క్రియ చేసిన ఎడల నువ్వు తల ఎత్తుకుంటావు కదా, నువ్వు సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉంది. వాకిట పాపము పొంచి ఉంది. ఎవరు చెప్పారు ఈ మాట? దేవుడే చెప్పాడు. మరి పాపం ఉందంటారా లేదంటారా? ఇప్పుడు ఈ మాటకి మీరే సమాధానం చెప్పాలి. దేవుని నుండి వెలువడిన ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న ఈ మాటలు.
మరొకసాట అదే 4వ అధ్యాయము 13 చూడండి, 13. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. అర్థమైందండి? నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. ఎవరు చెప్పారు? దోషం కలిగిందని ఎవరు చెప్పారు? నీ తమ్ముని చంపావని ఎవరు అడిగారు? ఆదాము ఎక్కడున్నావని ఎవరు అడిగారు? ఏదెను తోటలోండి ఎవరు నెట్టివేశారు? పాముని శపించింది, సర్పాన్ని శపించింది ఎవరు? నువ్వు దున్నుకొని పంట వేసుకొని పంట పండించుకొని తింటావని చెప్పింది ఎవరు? దేవుడే చెప్పాడు. ధర్మశాస్త్రము మోషే గారి దగ్గర నుండి వస్తే దేవుని మాట ఆది నుండే ఉంది. ఆది యందు వాక్యముండును, వాక్యమే దేవుడై ఉండెను. ఏమండి? వాక్యమే దేవుడై ఉండెను. దేవుడు ఉన్నాడు అంటే ఆయన మాట్లాడేవాడు, ఆయన పలకరించేవాడు, ఆయన ప్రశ్నించేవాడు. అర్థమైందా? మరి ఈ మాటకు మీకు సమాధానం దొరికిందని నేను నమ్ముచున్నాను. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఇంకా అనేకమైన విషయాలు ప్రేమపూర్వకంగా ఈ దైవ గ్రంథంలో నుండి దేవుడిచ్చిన మాటలను మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించాలి. సంతోషం. Praise lord.